ముత్తేడు రాజిరెడ్డా? ఆయన ఇంటికానే ఉన్నాడుగా మరి.
ఆహా, ఆయన బండి ఏడ నడుతుందని.
అందరికీ నమస్కారం. మేము
బండి ఆయన దగ్గర టైర్ల బండి ఒకటి పట్టుకుని ఆయన.
మరి నక్సలైట్ల ఏరియా, ఒకప్పటి భూపాలపల్లి జయశంకర్ జిల్లా మహముత్తారం మండలంలో
క్లాస్ బండి టైర్ క్లాస్ బోర్.
ఓకే.
వ్యవసాయ భూమి ధరలు తెలుసుకోవడానికి మరియు కొందామని
లేకపోతే చిన్న పోనీ పోతుంది.
పోవడం జరిగింది. ఇది ఈ ఏరియా ఎక్కడ అంటే భూపాలపల్లి జయశంకర్ జిల్లా మహముత్తారం మండలం ఆజం నగర్ అనే గ్రామం. ఇక్కడ ఇది మొత్తం అటవీ ప్రాంతం. ఒక్కొక్క ఊరికి దాదాపు 10 కిలోమీటర్ల గ్యాప్ ఉంటుంది ఊరికి ఊరికి మధ్యలో. ఇక్కడ చాలా వ్యవసాయ భూములు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ భూములు సగం భూములు అటవీ భూములు ఇవన్నీ. ఇవి పట్టాలు కావు. ఇవి కొన్ని పట్టా భూములు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మేము కొన్ని ప్రాంతాల్లో తిరిగి మరి ఇక్కడ పంటలు ఏం పండుతాయి, ఎలాంటి నేలలు, భూముల ధర ఎంత ఉన్నది అని తెలుసుకోవడానికి మేము వెళ్ళడం జరిగింది.
కానీ వీడియో
ఇక్కడ
మంచి చల్లగా ఉంటాయి ఇవి సాని చెట్లు.
భూములకు సరైన తువ్వలు కారు పోవడానికి కానీ, వెహికల్స్ పోవడానికి కానీ, టూ వీలర్లు పోవడానికి కానీ సరైన మార్గం ఇక్కడ లేదు. ఇక్కడ ఒక వర్షం పడితే మొత్తం ఎలాంటి బండి పోవడానికి వీలు కాదు. ఒక ఎడ్ల బండి, ట్రాక్టర్ కూడా ఫోర్ వీల్ పోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం బంక నేలలు ఇవి, మన నల్ల బంక నేలలు. ఇందులో ట్రాక్టర్ కూడా అతి కష్టం మీద పోవడం జరుగుతుంది.
బొట్టు కూడా వెనకాల ఫోటో తీసుకో.
ఇక్కడ కొంతమంది మేము రైతులను తెలుసుకోవడం జరిగింది.
ఏంటి?
ఇక్కడ భూముల ధరలు అని అంటే 14 లక్షల దాకా ఎకరం భూమి
బొట్టు.
నీళ్ళు బాగోదా?
14 లక్షలు ఉందట.
ఇక ఆగింది. ఇక అంతా ఇక ఎట్లా లీటర్ పోతాయి కానీ
కానీ ఈ అటవీ భూములు మాత్రం 8-9 లక్షలు, పట్టా భూములు మాత్రం 14 లక్షల వరకు ఒక ఎకరం ఉంది. ఇక్కడ ప్రధాన పంట వరి.
ఫోర్ వీలర్ అయ్యేపటికి నడుస్తుంది ఇది.
వరి కూడా ఎకరాకు ఇక్కడ
ఫోర్ వీలర్ అయ్యేపటికే పోతుంది.
ఫోర్ వీలు మళ్ళీ టైర్లు బీకే టైర్లు.
30 బస్తాల కంటే మించి దిగుబడి రాదు. ఎందుకంటే అట్లాంటి నేలలు ఇవి, పూర్తిగా బంకమట్టి నేలలు.
అదే.
ఇది దున్నడం కూడా కొంచెం కష్టం అవుతుంది.
ఏ దిగి నడతాం పా. దిగి నడతాం పా.
మేము ఒక రోజంతా ఈ
ఇంకా ఒడ్డు కాబోను.
ఎందుకు ఇక
పాముత్తారం ఏరియాలో తిరిగి
అంత పొద్దున్నది కొండ శిలువలు ఉంటాయి అన్న.
భూముల ధరలు
కాదు, పెద్ద పెద్ద కొండ శిలువలు ఉంటాయి.
మరియు ఇక్కడ వ్యవసాయ పరిస్థితులు, పంటలు పండించే విధానం ఇవన్నీ
ఏమనుకుంటానా నీకు అసలు కొండ శిలువ ఒక్కొక్కసారి ఫోటో తీసి పెడతావు.
అంటే ఇందులో మనకు ఉన్నది కూడా కనబడదులే.
మేము తెలుసుకోవడం జరిగింది.
మరి ఏం కనబడుతుంది? అది పట్టిందంటే వదులుతుంది అది.
అంటే ఇక్కడ రైతులు మాత్రం చాలా కష్టపడతారు.
సపరిచుడే.
ఆ రాంపూర్ జంగల్లో నేను కొత్త అంటే ఒక అడి మనిషి అలా బస్సు ఎక్కపోతే దొడ్డికాడికి ఎట్లా నిలబెట్టడానికి వచ్చింది.
ఇక్కడ ప్రధాన పంట వరి, వరి మాత్రమే పండుతుంది ఈ భూమిలో. వేరే ఎలాంటి పంట పండే అవకాశం లేదు.
ఆ నిజంగా పెద్ద కొండ శిలువ వచ్చింది. ఇంకో పెద్ద కొండ శిలువ వచ్చింది అన్న, అది ఇది అంటే ఎవడు పోతుంది జంగల్?
కొన్ని చౌక నెలల్లో పత్తి, అది కూడా తక్కువ విస్తీర్ణంలో.
కానీ ఎండ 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 రావే.
ఇంకో ఇది నారే పడింది.
ఎవరైనా కావాలనుకుంటే ఈ సైడ్ వ్యవసాయ భూముల కొరకు మరి
నారే ఇదంతా జంగలే కొంటేది, ఇదంతా జంగలే.
రోడ్డు పక్కన భూములు కూడా మంచి మంచి నేలలు ఉన్నాయి. అలాంటివి తీసుకుంటే భవిష్యత్తులో వ్యవసాయం చేయడానికి కానీ ఏదైనా తోటలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది.
మళ్ళీ బోంగ నరకం ఉంటుంది కానీ సపోజ్ లేదు. బోంగ ఎట్లా రావద్దు.
ఏ నరకం ఏముంది?
నేను తిరిగిన ఈ నేలలు మాత్రం
ఆ ట్రాక్టర్ తిరుగుతుంది.
ట్రాక్టర్ నింత అందులో పోదాం.
అక్కడి వాళ్ళు కొనుక్కుంటేనే ఇవి ఉపయోగం ఉంటాయి.
రెండు ట్రాక్టర్లు ఉంటాయి, ఒక్కటి ఉంటే ఎవరు నడవది, రెండు
కానీ వేరే దూరం నుంచి వెళ్ళి
ఎండున్నా ఏం పోతే బోల బోల పడదా?
మళ్ళీ అరే ఇదేంది
భూములు వ్యవసాయం చేయాలంటే మాత్రం కొంచెం
పోతాయి పోతాయి. నడుద్దాం తెలియదు మెల్లగా.
కష్టతరమైన పని.
డేంజరే.
పోలీసు ఎస్పీ తోటి మొత్తం మ్యాప్ ఉంటుంది ఈ జంగల్ తిరుగుతాను, ఎక్కడ ఏముంది ఎక్కడ ఏముందని.
ఇది ఒకప్పుడు నక్సలైట్లకు పెట్టింది పేరు. కొన్ని వందలు వేల ఎకరాలు ఇక్కడ బీళ్ళుగా మారిన పరిస్థితి ఒకప్పుడు. కానీ ఈ మధ్య కాలంలోనే ఇవన్నీ
చూడు అంత పెద్ద చెట్టు ఎండిపోయింది.
ఇప్పుడు తిన్న న్యాయమైంది లేకుంటే మన ఆకలి పోసుకో.
సాగులోకి తీసుకొచ్చినామని
తిన్న న్యాయమైంది. ఉదా తినాలి ఎటన్నా పోతే తిన్నది న్యాయమైంది
చెప్పడం జరిగింది.
కడుపు నడవదు.
ఇప్పుడు.
కొన్ని వందల ఎకరాలు కొంతమంది వదిలిపెట్టి సిటీలకు
పని ఎండుతుంది. ఏడు దొరుకుతుంది తిన్నా, ఏడు దొరుకుతుంది.
పారిపోవడం జరిగిందని అభిప్రాయం.
ఆడ బిర్యానీ తింటా, ఈడ బిర్యానీ తింటా అంటే అది నడవది.
ఏ బిర్యానీ అది?
పప్పు దొరికితే పప్పు, ఉప్పు దొరికితే ఉప్పు.
హలో
మరి మీరు కూడా ఇలాంటి భూములు చూడాలనుకుంటే భూపాలపల్లి జయశంకర్
ఏడ. ఇప్పుడు తిన్నది న్యాయమైంది.
హలో,
జిల్లా
భూపాలపల్లి భూపాలపల్లి.
పాముత్తారం మండలానికి వెళ్ళి చూడవచ్చు,
ఇంకా క్యాండిడేట్ దొరకలేదు, దొరుకుతాను.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు.